చాచి పిలుస్తుండు అందరి నన్నా. రాతి యుగపు పాలనకు పాతరేసి సింగంలా స్వర్ణ యుగపు పాలననే అందించగా వస్తుండు. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, తెలుగు జాతి గెలుపు దాకా అలుపు తీర్చక. రా కదలిరా కదలిరా ఓ తెలుగోడా, సైకోల గుంపునే తరిమి కొట్టగా. విషపు నవ్వులోడి ఇనుప కాళ్ల కింద నలిగిన 5 కోట్ల ఆంధ్రుల సంకెళ్లను ఇకపై విడి.
ఈ కార్యక్రమాన్ని ఇంత గొప్పగా ఏర్పాటు చేసిన మీ అందరికీ, ఇంత గొప్పగా స్వాగతించిన తెలుగుదేశం నాయకులకి, అందరి నాయకులకి నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. కార్యకర్తలకి, నాయకులకి అందరికీ నా నమస్కారాలు తెలుపుకుంటున్నాను. మీకు అందరికీ తెలుసు, నేను ఉమ్మడి ఎన్డీఏ అభ్యర్థిగా కోవూరు నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నాను. అదేవిధంగా ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, మేమిద్దరము చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో మీ ముందుకు వచ్చాము. మీ అందరూ మీ పవిత్రమైన అపూర్వమైన ఓటును సైకిల్ గుర్తు మీద వేసి మమ్మల్ని ఇద్దరిని గెలిపించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాను. మీకు అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం అంటే ప్రజల ప్రభుత్వం, మీ ప్రభుత్వం, మీకు అండగా ఉండే ప్రభుత్వం. ఒక పక్క సంక్షేమము, మరో పక్క అభివృద్ధి, రెండు సమపాళల్లో జరుగుతాయని మీకు అందరికీ తెలుసు. ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఇక్కడ చాలామంది మహిళలు ఉన్నారు. వాళ్ళందరూ నా బలం కాబట్టి ముందుగా మీకే చెప్తున్నాను. అమ్మ, మీకు అందరికీ తెలుసా లేదో వాళ్ళందరికీ చెప్తున్నాను. అన్నిటికంటే ముఖ్యంగా మనకి పెన్షను చంద్రబాబు నాయుడు గారు 4000 చేయబోతున్నారు. వికలాంగుల పెన్షను 6000 చేయబోతున్నారు. ఈ అన్ని పెన్షన్లు మీరు ఇంతకు ముందు అయితే మాకు ఇంటికి వచ్చేవి, ఇప్పుడు రావేమో అని అనుకోబాకండి. అది ఒత్తి అపోహ మాత్రమే. వాలంటరీ వ్యవస్థ తెలుగుదేశం ప్రభుత్వంలో కూడా కొనసాగించబోతున్నారు.
అవి మీ ఇంటి దగ్గరికే వచ్చి చేరుతాయి. ఇది వరకు వాలంటీర్లకు 5,000 ఇస్తుంటే మనం అదనంగా ఇంకో 5,000 పెంచిస్తున్నాము. కాబట్టి వాళ్ళు ఇంకా మీకు ఎన్నో సాయాలు చేస్తారు, ఎంతో ఉపయోగపడతారు. కాబట్టి ఆ వ్యవస్థ అలాగే కొనసాగుతుంది చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చినా కూడా. అదేవిధంగా రైతుకి పెట్టుబడి కింద 20,000 ఇవ్వబోతున్నారు. నిరుద్యోగ యువతకి నెలకి 3,000 రూపాయలు, 20 లక్షల జాబ్స్. ఆయన ముఖ్యమంత్రి గారు అయినాక చంద్రబాబు నాయుడు గారు మెగా డిఎస్సి మీద సంతకం పెట్టబోతున్నారు. ఇవన్నీ యువకులకి పనికొస్తాయి. కాబట్టి ఇలాంటివి ఎన్నో మనకి కరెంట్ ఛార్జీలు అస్సలు పెరగవు, ఇసుక ఫ్రీగా ఇస్తారు. అన్నా క్యాంటీన్లు మీరు వినే ఉంటారు, అవి కూడా తిరిగి ఓపెన్ చేయబోతున్నారు. ఇలాంటివి చాలా మనకి సంక్షేమ పథకాలు ఉన్నాయి. అదేవిధంగా మీకు అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో మన రోడ్లలో కానీ ఒక్క డ్రైనేజ్ కానీ ఏది లేకుండా ఉండింది. ఇప్పుడు మనము తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే మనకి అభివృద్ధి కూడా ఉంటుంది. ప్రతి ఒక్కరికి ఇప్పుడు 1 సెంటు భూమి ఇస్తుంటే తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి వస్తే 2 సెంట్లు భూమి చంద్రబాబు నాయుడు గారు ఇవ్వబోతున్నారు. అదేవిధంగా నాణ్యమైన వస్తువులతో మీరంతా ఇల్లు కట్టుకోవచ్చు. తాగు నీరు కోసం ఎంతోమంది ఇబ్బంది పడుతున్నారు. పైప్ లైన్ ద్వారా స్వచ్ఛమైన నీరు ప్రతి ఇంటికి కుళాయిలో ఇవ్వబోతున్నారు. కాబట్టి ఇవన్నీ మీ మనసులో పెట్టుకొని ఓటు వేసి తెలుగుదేశం ప్రభుత్వాన్ని తిరిగి అధికారంలోకి తెచ్చుకోవాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను.